నమస్తే అందరికీ. మీ అందరి జాబ్ ఆస్పిరెంట్స్ ఛానల్కి స్వాగతం. ఇక్కడ మీకు ప్రతిరోజు తాజా ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు, అప్లికేషన్ వివరాలు మరియు సెలక్షన్ ప్రాసెస్ గురించి స్పష్టమైన సమాచారం అందించబడుతుంది. ఇదిగో మరో సూపర్ నోటిఫికేషన్ వచ్చేసింది. దేశ సేవ చేయాలనుకునే యువతకు ఇది ఒక గొప్ప అవకాశం. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసిన NDA and naval academy 2025 notification గురించి పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో ఇవ్వబోతున్నాం. నోటిఫికేషన్ వివరాలు. నోటిఫికేషన్ విడుదల తేదీ మే 28, 2025. అర్హత గల అభ్యర్థుల నుండి ఆన్లైన్ అప్లికేషన్లు కోరుతున్నారు. ఉద్యోగ వివరాలు. ఖాళీలు. మొత్తం ఖాళీలు 406. National defence academy NDA. Army 208, ఇందులో 10 మహిళలకు. నేవీ 42, ఇందులో 5 మహిళలకు. ఎయిర్ ఫోర్స్ ఫ్లయింగ్ 92, ఇందులో 2 మహిళలకు. గ్రౌండ్ డ్యూటీ టెక్నాలజీ 18, ఇందులో 2 మహిళలకు. గ్రౌండ్ డ్యూటీ నాన్ టెక్ 10, ఇందులో 2 మహిళలకు. Naval academy 10+2 cadet entry scheme 36, ఇందులో 4 మహిళలకు. జీతం. శిక్షణ సమయంలో స్టైపెండ్ అందుతుంది. శిక్షణ పూర్తి అయిన తరువాత లెఫ్టినెంట్ స్థాయి ఉద్యోగం ద్వారా 56,100 నుండి ప్రారంభ జీతం ఉంటుంది. అదనంగా ఇతర అలవెన్సులు అందుతాయి. ఎన్డీఏలో జీవితం. ఎన్డీలో 3 సంవత్సరాల డిఫెన్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ విభాగాలలో ప్రత్యేక శిక్షణ. శారీరక, మానసిక, బుద్ధి పరంగా అభివృద్ధి. దేశభక్తి, శాస్త్రీయమైన యోచన, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. ఎలా అప్లై చేయాలి? అధికారిక వెబ్సైట్ ద్వారా అప్లై చేయాలి. లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఆధార్ ఐడి తప్పనిసరి. ఫోటో, సంతకం, విద్యార్హత పత్రాలు అప్లోడ్ చేయాలి. పరీక్షా నమూనా. పేపర్ 1 మ్యాథమెటిక్స్ 300 మార్కులు. సమయం 2 గంటల 30 నిమిషాలు. పేపర్ 2 జనరల్ ఎబిలిటీ టెస్ట్ 600 మార్కులు. సమయం 2 గంటల 30 నిమిషాలు.
నెగటివ్ మార్కింగ్ ఉంటుంది. Physical standards: అభ్యర్థి శారీరకంగా మరియు మానసికంగా ఫిట్గా ఉండాలి. హైట్: పురుషులు కనీసం 157 సెంటీమీటర్ ఉండాలి. మహిళలు కనీసం 152 సెంటీమీటర్ ఉండాలి. కళ్ల చూపు, రక్తపోటు, శ్వాస సంబంధిత సమస్యలు తదితర ఆరోగ్య సమస్యలు లేనివారు మాత్రమే అర్హులు. క్రింది ఆరోగ్య సమస్యలు ఉండకూడదు: Wax in ears, deviated nasal septum, overweight, underweight, varicocele, hydrocele, piles, gynecomastia. టాటూలు చేతి లోపలి భాగం లేదా వెనుక వైపు మాత్రమే అనుమతించబడుతుంది. ఇతర భాగాలలో ఉంటే అనర్హత కలుగుతుంది. ఫిట్నెస్ చెక్ SSB తర్వాత నిర్దేశిత మిలిటరీ హాస్పిటల్లో జరుగుతుంది. బ్రేకింగ్ న్యూస్: తదుపరి వివరాలు చూసే ముందు ఒక్క నిమిషం ఆగండి. ఏపీ ప్రభుత్వం అధికారికంగా multipurpose staff, cook, security guard, night guard ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న ఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం మే 28, 2025. చివరి తేదీ జూన్ 17, 2025, రాత్రి 11:59 వరకు. పరీక్ష తేదీ సెప్టెంబర్ 14, 2025. రిజల్ట్స్ అక్టోబర్ 2025. SSB ఇంటర్వ్యూలు డిసెంబర్ 2025, జనవరి 2026. ప్రత్యేక సూచనలు: పరికరాలు, మొబైల్ ఫోన్లు పరీక్ష కేంద్రానికి తీసుకురావద్దు. ఒక్కసారి అప్లికేషన్ సమర్పించిన తర్వాత ఎటువంటి మార్పులు అనుమతి ఉండవు. ఆధార్ కార్డు ఉపయోగించడం ఉత్తమం. పరీక్షకు కనీసం 30 నిమిషాల ముందు కేంద్రానికి చేరుకోవాలి. 12వ తరగతి చదువుతున్నవారు అప్లై చేయొచ్చా? అవును, కానీ జూన్ 2026 10 లోపు పాస్ అవ్వాలి. మహిళలు అప్లై చేయొచ్చా? అవును, ఈసారి ఎన్డీలో మహిళల ఖాళీలు ఉన్నాయి. నోటిఫికేషన్ ఎక్కడ లభిస్తుంది? డిస్క్రిప్షన్లో లింక్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరు. ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం? ఫోటో ఐడి, విద్యార్హత పత్రాలు, సంతకం. ధన్యవాదాలు ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు. మీకు ఈ వీడియో ఉపయోగపడిందా? లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్లో తెలియజేయండి. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కూడా. ఇంకా ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కండి. వెంటనే నోటిఫికేషన్లు పొందండి. మీరు ఏ జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు? కామెంట్ చేయండి, ఆ జాబ్ మీద వీడియో తీస్తాం. జై హింద్, ఆల్ the best me NDA ప్రయాణానికి.